నువ్వు పొందిన యాతన, నువ్వు అనుభవించిన లేమి, కష్టం, దారిద్ర్యం ఏది దేవుడు మర్చిపోలే. ఎంత ఇబ్బంది పడ్డావో పిల్లలకు తిండి పెట్టుకోవడానికి, ఇళ్ళకి అద్దె కట్టుకోవడానికి. ఏమండి, కొంతమంది పురుషులకు పాపం అన్నవాళ్ళు కొంతమంది మందిరానికి వద్దామంటే ఆ వెహికల్లో ఆయిల్ కొట్టించుకోవడానికి డబ్బులు ఉండవు. దేవుని మందిరానికి వద్దామంటే ఆటోకి ఛార్జీకి లేని వాళ్ళు కూడా ఉన్నారు, మనోళ్ళలోనే ఉన్నారు. దీన పరిస్థితులు. నా దేవుడు అవి ఏవీ మర్చిపోలేదు. ఒక టైం వస్తుంది, నిర్ణయ కాలం వస్తుంది, నిన్ను అంచెలంచెలుగా అంచెలంచెలుగా నా దేవుడు తీసుకెళ్ళి అందలంలో ఉంచబోతా ఉన్నాడు.
నిన్ను అంచెలంచెలుగా అంచెలంచెలుగా నా దేవుడు తీసుకెళ్లి అందులో ఉంచబోతా ఉన్నాడు.
విశ్వాసం ఉంటే గట్టిగా కొట్టు చప్పట్లు.
విశ్వాసం ఉంటే గట్టిగా కొట్టు చప్పట్లు.
నువ్వు పొందిన యాతనంతా కూడా మర్చిపోతావు.
నువ్వు పొందిన యాతనంతా కూడా మర్చిపో.
నా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు.
నా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు.
అది నిజమైన ఆశీర్వాదం, అది ఎప్పటికీ నిలిచి ఉండే ఆశీర్వాదం.
ఉండే ఆశీర్వాదం
క్రమ క్రమముగా నీవు ఆశీర్వదించబడబోతా ఉన్నావు.
పోతా ఉన్నావు.
నమ్మితే స్వతంత్రించుకుంటావు, విశ్వాసం ఉంటే స్వతంత్రించుకుంటావు. ఈ మాటలు అందరూ ముందుకు వెళ్ళిపోతున్నారు, వాళ్ళు నిన్నగాక మొన్న మొదలుపెట్టారు, వాళ్ళు అప్పుడు వచ్చారు ఇప్పుడు వచ్చారు, ముందుకు వెళ్ళని పర్వాలేదు, వెళ్ళని పర్వాలేదు.
ఈ మాటలు ఈ మాటలు అందరూ ముందుకు వెళ్ళిపోతున్నారు. వాళ్ళు నిన్నగాక మొన్న మొదలు పెట్టారు మొదలు
నా దేవుడు నిన్ను దీవించటం మొదలు పెడితే ఎలా ఉంటుందో తెలుసా? అందరూ చిన్నగా నీరసంగా వెళ్తూ ఉంటారు కదా, వెళ్తూ ఉంటారు కదా. నా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తే ఎలా ఉంటుందో తెలుసా? ఒక్కసారిగా నిన్ను తీసుకుని వెళ్ళి వాళ్ళందరికంటే ముందు పెడతాడు.
పెడతారు.
ఎవరెవరైతే ముందు వెళుతున్నారు, పరిగెడుతున్నారు, చేస్తున్నారు అనుకుంటున్నావో, నా దేవుడు నిన్ను ఆశీర్వదించడం మొదలు పెడితే వాళ్ళందరికంటే ముందు పెడతాడు నా దేవుడు తీసుకుని వెళ్ళి.
ముందు వెళ్తున్నారు, పరిగెడుతున్నారు, చేస్తున్నారు అనుకుంటున్నావు. దేవుడు నిన్ను ఆశీర్వదించడం మొదలు పెడితే వాళ్ళందరికంటే ముందు పెడతాడు నా దేవుడు తీసుకుని.
ఇది నిజమైన ఆశీర్వాదం యొక్క ప్రత్యేకత. ఇంకా నిజమైన ఆశీర్వాదం యొక్క ప్రత్యేకత ఏంటో తెలుసా? దాన్ని నువ్వు అనుభవించగలుగుతావు. ఏం చేయగలుగుతావు? బైబిల్లో ఉంటుంది కదా, నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితం నీవు అనుభవిస్తావు. లోకంలో కూడేస్తున్నారు, వెండి బంగారాలు చాలా చాలా సమకూరుస్తున్నారు, అనుభవిస్తున్నారని చూసుకోండి ఒకసారి పోయి, అనుభవిస్తున్నారని చూడండి ఒకసారి పోయి. కొంతమంది ఆరోగ్యాలు చెడగొట్టుకొని రాత్రులు కూడా నిద్ర లేకుండా పనిచేస్తూ ఉంటారు కొంతమంది. ఇప్పుడు పగలు పనిచేసావు, ఒక ఐదు వందలు ఏడు వందలు వెయ్యి రూపాయలు వచ్చినాయి, అంత మట్టికి తృప్తి చెందరు. వెయ్యాల వెనకెయ్యాల, బతికుండగానే నాలుగు రాళ్ళు ఎక్కడేసుకుంటారు, వెనకెయ్యాల, కష్టపడాల, మా వాళ్ళకి సంపాదించి పెట్టాల పెట్టాల పెట్టాలని నిద్రలో లేకుండా కష్టపడుతూ ఉంటారు కొంతమంది, ప్రయాసపడుతూ ఉంటారు కొంతమంది. తీరా అదంతా సమకూడి బా నాయన కొట్టించండి కొట్టించండి రానిండి రానిండి అని తినే టయానికి తినే పరిస్థితి ఉండదు. ప్రయాసపడుతున్నారు, కూర్చుకుంటున్నారు, కష్టపడుతున్నారు, కానీ దాన్ని అనుభవించలేకపోతా ఉన్నారు. నిజమైన ఆశీర్వాదం యొక్క ప్రత్యేకత ఏంటో తెలుసా? నువ్వు దీవించబడటం మాత్రమే కాదు, ఆ ఆశీర్వాదాన్ని నువ్వు అనుభవిస్తావు చెప్తున్నా.
ఇస్తావు చెప్తున్నా.
దేవుడు ఇచ్చే ఆశీర్వాదాన్ని నువ్వే అనుభవిస్తావు అనుభవిస్తావు. ఏదో చూసి ఆనందపడటం కాదు, చూసి సంతోషపడటం కాదు, నీ చేతుల కష్టార్జితాన్ని నువ్వు అనుభవిస్తావు చెప్తున్నా.
ఇస్తావు చెప్తున్నా.
స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా.